జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జరుపుకుంటాం మనం, ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. కానీ అసలు ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఎందుకు జరుపుకోవాలి? మరి ఆ రోజుల్లోనే మన సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే చేసినటువంటి ఆ త్యాగాలని గుర్తు చేయడం కోసం ఆమె జన్మదినమైనటువంటి అక్టోబర్ మూడో తేదీని మనం చేసుకోవాల్సి ఉండే. ఆ రోజు కొన్ని కారణాల వలన పరీక్షలు రాయడానికి పోవడం వలన అది ఈ రోజుకు వాయిదా వేయడైంది. ఇందాక రమేష్ సార్ కూడా చెప్పారు, మన జ్యోతి సావిత్రిబాయి పూలే మీ అందరికీ తెలుసు, మహారాష్ట్రలోని సాతారా జిల్లాలో నైగాం గ్రామం మందు ఖండోజీ పాటిల్ లక్ష్మీబాయి దంపతులకు ఈమె ఒక సామాన్య రైతు కుటుంబంలో మన సావిత్రిబాయి పూలే జన్మించారు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరం. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట. రెండు వందల సంవత్సరాల క్రిందట అంటే మన యొక్క భారతదేశం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండేవి? అసలు ఆడపిల్లల్ని బయటికి రానిచ్చేవాళ్ళు కాదు. అసలు వాళ్ళు చదువుకోనే వద్దు, అసలుకి ఎవరైనా చదివితే నాలుగు ఘోష చేయాలి అనేటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు కలిగినటువంటి ఆ భారతదేశంలో ఉన్నటువంటి ఆ భారత ఆ సాంప్రదాయాలకు విరుద్ధంగా మన యొక్క సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో అంటే తొమ్మిది సంవత్సరాల వయసులోనే జ్యోతిబా పూలే తోటి వివాహమైంది. వివాహం అయిన తర్వాత జ్యోతిబా పూలే అసలైన గురువు. అసలు మన భారతదేశానికి గురువు ఎవరంటే జ్యోతిబా పూలే. ఎంతోమంది సంఘ సంస్కర్తలు వచ్చారు అంతకుముందు, ఎవ్వరు కూడా భార్యను చదివించాలనేటువంటి ఆలోచన రాలే. కానీ జ్యోతిబా పూలే ఎవరికో చదువు చెప్పడం కాదు, ముందు నువ్వు నేర్చుకో అని చెప్పి తనకి విద్యాభ్యాసం నేర్పించినటువంటి అసలు మన ఆది గురువు జ్యోతిబా పూలే. మరి జ్యోతిబా పూలే చెప్పడం వల్లనే సావిత్రిబాయి పూలే చదువుకున్నారు. మరి సావిత్రిబాయి పూలే చదువుకొని ఉపాధ్యాయ శిక్షణ కూడా గావించి మళ్ళీ అలాంటి ఆడపిల్లలకి చదువు చెప్పడానికి పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరం జనవరి మొదటి తారీఖున బుధవారపేటలో మొట్టమొదటి బాలికల పాఠశాల స్థాపించడం జరిగింది మన భారతదేశంలో. మన భారతదేశంలో ఆడపిల్లల కోసం మొట్టమొదటి పాఠశాల పెట్టినటువంటి ధీర వనిత మన సావిత్రిబాయి పూలే. మరి ఆమె ఎందుకు చదువుకుంది? భర్త చదివించిండు కాబట్టి చదువుకుంది. కాబట్టి మనందరికీ ఆది గురువు మనకు జ్యోతిబా పూలే. మరి ఆమె చదివించిన కారణంగా ఎన్నో పాఠశాలలు నెలకొల్పి ఆడపిల్లలందరినీ కూడా ఒక దగ్గరుండి చదివించింది. ఆ చుట్టుపట్టున్నటువంటి సనాతన సాంప్రదాయవాదులు, టెన్త్ క్లాస్ బాయ్స్ ప్రతి ఒక్కరు కూడా చెప్పేది వినాలి. మనం ఎందుకు ఇంత ఘనంగా చేస్తున్నాం, అసలు ఎందుకు ఏంది ఇంత ఇది? నిన్న ఒక మేడం ఒక మేడం అండి మా స్కూల్లో మాకు ప్రోగ్రామ్ ఉందని, సావిత్రిబాయి పూలే చేయకపోతే ఏమవుతుంది, రారా అది నువ్వు మీటింగ్ అంటున్నా. ఆ మీటింగ్ అన్నప్పుడు రాకుండా ఉంటా కానీ సావిత్రిబాయి పూలే జయంతి చేయకుండా రామని చెప్పాము. నేను ఇంతగానో చెప్తున్నా, ఎందుకు మాట్లాడుతున్నా? లాస్ట్ వన్ ఇక్కడ టెన్త్ క్లాస్ బాయ్స్ వినండి, ఇప్పుడు వినండి. నెక్స్ట్, ఈ సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం నుండి పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరం అంటే నాలుగు సంవత్సరాలలో ఇరవై బాలికల పాఠశాలలు నెలకొల్పింది. అటుపక్క ఇటుపక్క వచ్చేటప్పుడు పోయేటప్పుడు వాళ్ళు ఏం పర్లేదు ఆడవాళ్ళందరికీ చెడగొడుతుంది అనేటువంటి మాటలతో ఆమె మీద పేడ నీళ్లు జల్లారు. పేడ నీళ్లు జల్లినా కానీ ఆ బట్టలు మార్చుకొని మళ్ళీ వేరే చీర కట్టుకొని వాళ్ళకి పాఠాలు నేర్పడం మాత్రం వెనక ముందు ఆడలేదు. వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఇంకా అంతేకాదు, ఏమయ్యా మీ కోళ్ళేందయ్యా ఊరి మీద పడేం జనాలందరూ నాగం చేస్తుంది అని కూడా అన్నారు. జ్యోతిబా పూలే వాళ్ళ నాన్న పేరు గోవిందరావు. ఆ గోవిందరావును పట్టుకొని ఆయన ఊరు పెద్ద, నువ్వేంది మీ కొడుకు కోడలు ఊరి మీద తిప్పుతున్నవేంది అని అన్నారు. నీ వలన మాకు ఊర్లో మా పేరు పోతుంది, అసలు మీరు ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పారు. అప్పుడు వాళ్ళిద్దరు ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి పోతే అక్కడ ఒక ముస్లిం మహిళ ఫాతిమా బీబీ, ఆమె కూడా టీచరే అప్పట్లో, వీళ్ళకి ఆశ్రయం ఇచ్చి ఇద్దరు కలిసి ఇంకా కొద్దిగా ఎక్కువ పాఠశాలలు నడిపారు స్త్రీల యొక్క అభ్యున్నతి కోసం. కాబట్టి వాళ్ళు ఆ రోజులలో విద్య నేర్పబట్టి జ్యోతిబా పూలే మార్గదర్శకుడై సావిత్రిబాయి పూలేని నడిపించి విద్య నేర్పబట్టి మనం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాం. ఈ రోజు మనం ఈ విధంగా ఆడపిల్లలమైనా బయటకు వచ్చి చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి ఒక కాళ్ళ మీద నిలబడ్డం అంటే నిజంగా రెండు వందల సంవత్సరాల కిందట వాళ్ళు చేసినటువంటి మహత్కార్యమే ఈ రోజు మనం ఈ అనుభవిస్తున్నటువంటి ఫలాలు. అది మీరు ముగ్గురు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఎప్పుడైతే పాఠశాలలు ఈ విధంగా నడుపుతున్నారో తర్వాత మనం ఇంకా భారతదేశంలో ఉండి రూపుమాపాల్సినటువంటి ఏమేమి ఉన్నాయంటే సతీ సహగమనం. భర్త చచ్చిపోతే భార్యను కూడా తీసుకుపోయి ఆశక్తులు నిప్పులలో పడేయాలి, అప్పటి సాంప్రదాయాలు కాదు. ఆ విధంగా చేయొద్దని మొట్టమొదటిగా నినదించింది కూడా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే. అంతేకాకుండా భర్త చనిపోతే భార్యకి శిరోముండనం చేయాలి, అలా గుండు కొట్టియాలి అనేవాళ్ళు. అలాంటి అలాంటి కాలంలో క్షురకులతోటి, క్షురకులు అంటే మంగళవాళ్ళు, మీరు అసలు గుండు కొట్టొద్దు వాళ్ళకి, మీరు స్ట్రైక్ చేయాలని చెప్పి వాళ్ళల్లో చైతన్యం తీసుకొచ్చింది. వాళ్ళల్లో చైతన్యం తీసుకొచ్చి ఈమె గుండు కొట్టియకుండా వాళ్ళని ముందుకు నడిపించింది. అంతేకాకుండా ఒక వితంతు విత్ మన ఒక అమ్మాయికి ఆత్మహత్య చేసుకోవడానికి పోతుంది. ఏందమ్మా నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు, ఏ సంగతి పిలిచి అడిగారు. ఇట్లా సంగతి, ఆమె ప్రెగ్నెంట్, భర్త లేడు, భర్త వేరే అతను, ఆయన నన్ను వదిలేసిండు, ఇంకా నాకు సావేశారని అన్నది. అలా కాదని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకొని పురుడు పోసి ఆ బిడ్డని ఈ దంపతులు దత్తు తీసుకున్నారు. వీళ్ళకి పిల్లలు లేరు పాపం, ఈ దంపతులకు పిల్లలు లేరు. ఆ బిడ్డనే తన బిడ్డగా తీసుకొని యశ్వంత్ అని పేరు పెట్టి వాళ్ళ యొక్క సాంప్రదాయాల ప్రకారం వాళ్ళ ప్రకారం పెంచి డాక్టర్ చేశారు వాళ్ళు. చూడండి, పక్కన్నటువంటి భిన్నా పిల్లల్ని, బాబాయ్ పిల్లల్ని చూడండి. ఈ రోజులలో ఎవరో బాబుని అనాథ పిల్లోని తీసుకొని వాళ్ళు యశ్వంత్ అని పేరు పెట్టి డాక్టర్ని కూడా చేశారు. ఆ విధంగా సంఘంలో ప్రతి ఒక్క దానికి రూపుమాపారు. పూణేలో ఆడపిల్లల సదస్సు జరుగుతుంటే ఆ రోజుల్లో రెండు వేల మంది ఆడపిల్లలు, చదువుకున్న పిల్లల ఆ యొక్క సభకు హాజరయ్యారు. ఆశ్చర్యపోయారు అంత బ్రిటిష్ ప్రభుత్వం అంతా కూడా. ఆ రోజుల్లోనే బ్రిటిష్ మహారాణి విక్టోరియా మహారాణి ఉత్తమ జాతీయ ఉపాధ్యాయురాల అవార్డు మన జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేకి వచ్చింది. ఆమె ఎంత కృషి చేస్తే, ఎంత చేస్తే ఆ విధంగా వాళ్ళు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆ విధంగా వచ్చారు. సంఘ సంస్కర్త, సాహితీవేత్త, ఈయనన్నింటినీ సమాజ నిర్మాణం కోసం వచ్చినటువంటి వాళ్ళిద్దరు. అంతేకాకుండా ఇందాక సార్ చెప్పినట్టు భర్త చనిపోతే సనాతన సాంప్రదాయవాదులు యశ్వంత్ని చిత్తి నిప్పు పెట్టనీయలే. ఎందుకంటే ఆయన బ్రాహ్మణుడు కొడుకు, ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోతే కదా నువ్వు ఆమె దగ్గర తీసి పిల్లగాన్ని తీసుకున్నావు కాబట్టి ఆడు బ్రాహ్మణ కుటుంబానికే చెందినాడు, వీళ్ళకు చితి పెట్టడానికి వీలేదని చెప్పి వెనక్కి తిప్పారు. కాదు, నేను పెడతా, నా భర్తకి నేనే చిత్త నిప్పంటిస్తా అని ఆమె మొట్టమొదట భారతదేశంలో భర్తకి చిత్తి నొప్ప చితి పెట్టినటువంటి మొదటి స్త్రీ కూడా జ్యోతి సావిత్రిబాయి పూలే అయింది. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, వీళ్ళ కోసం మహిళా సేవా మండలి నడిపారు. సత్యశోధక సమాజాన్ని స్థాపించారు. సత్యశోధక సత్యాన్ని అన్వేషించాలి, ఏది నిజం, ఏది గొప్ప, ఏ విధంగా చేయాలి అనేటువంటిది కూడా వీళ్ళు చేసి చూపించారు. ఆ రోజులలో పూణేలో గొప్ప ప్లేగు వ్యాధి వచ్చింది. వాళ్ళందరికీ కొడుకుని తీసుకొని పోయి, కొడుకు డాక్టర్, కొడుకుని కూడా తీసుకుని పోయి ఇద్దరు తల్లి కొడుకు సేవ చేశారు. అలాంటి సేవ చేసే కార్యక్రమంలో ఒక చిన్న పిల్లోడికి, ఒక ఏడు ఐదు సంవత్సరాల పిల్లోడికి ప్లేగు వ్యాధి ఎక్కువగా వస్తే ఎత్తుకొని లాలించి ఆయనకు మందు పోసి నయం చేసింది. తద్వారా ఆ ప్లేగు వ్యాధి తనకొచ్చింది. ఆ ప్లేగు వ్యాధితోనే సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం మార్చి పదో తేదీన చనిపోయింది. లోకం అంతా చీకటైపోయినట్టు అయిపోయింది. ఎంతో మంది జీవితాలలో వెలుగులు నింపినటువంటి ఆ సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే వాళ్ళిద్దరూ కూడా ఈ సమాజానికి, సంఘ సేవానికి చేసినటువంటి సేవ కోసం మనం మన వంతుగా మన పాఠశాలలో చేసినట్టు ఈ కార్యక్రమం వాళ్ళకు ఒక చిన్న నివాళి మాత్రమే. నేను చెప్పేది ఏంటంటే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా రెండు వందల సంవత్సరాల క్రితమే ఏమీ లేనటువంటి ఆ రోజుల్లోనే వాళ్ళు ఇంతగా చేశారు. ఇంకో విషయం తెలుసా, సావిత్రిబాయి పూలే ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలోనే ఆడపిల్లలందరికీ మధ్యాహ్న భోజన పథకం అలవాటు చేసింది. ఈ రోజు వచ్చిన వాళ్ళు నేను మధ్యాహ్న భోజనం చేస్తున్నా, నేను మధ్య కాదు, రెండు వందల సంవత్సరాల క్రితమే ఆడపిల్లలకి పోషక విలువలతో కూడినటువంటి న్యూట్రిషన్స్ ఫుడ్ గర్ల్స్కి అందజేసినటువంటి ఘనత కూడా సావిత్రిబాయి పూలేకే ఉంది. మరి ఆ రోజుల్లో వాళ్ళు చేసినటువంటి సేవకి, వాళ్ళు చేసినటువంటి ఉత్తములకి, ఉత్తమోత్తములకి మన మనసారా ధన్యవాదాలు చెప్పుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పించాలి ఈ రోజులలో. మరి ఇంతగా అభివృద్ధి చెందినటువంటి ఈ రోజులల్లో కంప్యూటరైజేషన్ అయింది, మీకు ఇంట్లో స్కూల్లోకి సైన్స్ పరికరాలు వచ్చినాయి, మరి చదువు చెప్పే టీచర్లు వచ్చారు. మరి మీరే విధంగా చదవాలి? ఏమీ లేనటువంటి ఆ రోజుల్లోనే, పలకా బలపం లేనటువంటి ఆ రోజుల్లోనే ఆమె ఆ విధంగా మహత్తర కార్యాలు చేస్తే ఈ రోజులలో మీరేం చేయాలి? మా ఉపాధ్యాయులుగా మేమేం చేయాలి? ఆమె చేసినటువంటి వంద రూపాయల కాగితంలో ఒక్క పైసా భాగమైన చేస్తే ఖచ్చితంగా మన పాఠశాల మొదటి స్థానంలోకి వస్తుంది. అట్లా రావాలని ఆకాంక్షిస్తూ మన సావిత్రిబాయి పూలేకి మనసారా నివాళులు అర్పిస్తూ మరోసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, మీ అందరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
శ్రీమతి సావిత్రిబాయి పూలే ధీరోదాత్త వనిత, మహిళా సంఘ సంస్కర్త అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. యాక్చువల్లీ జనవరి మూడవ తారీఖు జరుపుకోవాల్సి ఉండే, కొన్ని అనివార్య కారణాల వల్ల, అధికారుల పని ఒత్తిడి వల్ల ఈరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ మధ్యనే మన తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సావిత్రిబాయి పూలే గారి జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి మన యాదాద్రి కలెక్టర్, గౌరవ కలెక్టర్ గారు కూడా కలెక్టరేట్లో ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ పరంపరలను కొనసాగిస్తూ మన పాఠశాలలో గౌరవ ప్రధానోపాధ్యాయులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశ సభాధ్యక్షులు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం గారు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు.
అసలు ఈ ప్రోగ్రాం ఎందుకు చేసుకుంటున్నాం, ఆమె యొక్క గొప్పతనం ఏంటంటే కరెక్ట్గా మూడు నిమిషాల్లో నేను మీకు వివరిస్తాను. సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నాయిగావ్ అనేటువంటి ఒక ఊళ్ళో జన్మించారు. వాళ్ళ నాన్న పేరు ఖండోజీ పాటిల్, తల్లి పేరు లక్ష్మీబాయి. ఇది సాధారణంగా జరిగేది, ఎవరైనా తల్లిదండ్రుల పేర్లు ఉంటాయి, ఏదో ఎక్కడో ప్రదేశంలో పుడతారు. కానీ ఆమె ఆమె జీవితాన్ని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి, ఆమె జీవితంలో జరిగినటువంటి ముఖ్య సంఘటనలు ఏంటి, మనల్ని కదిలించేటువంటి అంశాలు ఏంటి అనేది మాత్రమే నేను ఒక మూడు అంశాలు మీకు వివరిస్తాను. తనకు చిన్న వయసులోనే పెళ్ళయింది. ఆయన ఎవరో కాదు, ప్రముఖ సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే ఎంత గొప్పవాడంటే భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవిత కథ రాస్తూ ముగ్గురు వ్యక్తులు వివరించిండు. నాకు గురువుగా భావించేటువంటి వ్యక్తులు, నేను గురువుగా భావించే వ్యక్తులు ముగ్గురు. ఒకటి గౌతమ బుద్ధుడు, రెండోది జ్యోతిబా పూలే, మూడోది కబీర్. ఈ ముగ్గురు నా జీవితాన్ని మలిచినటువంటి గొప్ప వ్యక్తులు, నేను గురువుగా భావిస్తాను అని చెప్పి అంబేద్కర్ రాయడం జరిగింది. అలాంటి ఆ జ్యోతిబా పూలే గారి సతీమనే సావిత్రిబాయి పూలే. చిన్న వయసులోనే at the age of thirteen she married Jyotiba Phule. తొమ్మిది సంవత్సరాల వయసు ఈమె, పదమూడు సంవత్సరాల వయసు జ్యోతిబా పూలే ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి వివాహం జరిగింది. ఎక్కడ కూడా అంటే సమాజంలో ఉన్నటువంటి అనాథ సనాతన ఆచారాలు చూసి, ఆనాటి నుంచి వస్తున్నటువంటి చెడు ఆచారాలు చూసి అప్పటికే వీళ్ళు దీన్ని మార్పు చేయాలన్నటువంటి ఆలోచన వచ్చింది. ముందుగా ఎక్కడ సమాజం వెనుకబడిందంటే ఎవరికి కూడా విద్య లేదు. ముఖ్యంగా ఆ కాలంలో అనగా అణచివేయబడినటువంటి మహారాష్ట్రలో అణచివేయబడ్డ కులాలు రెండు, ఒకటి మాతంగి కులం, ఇంకోటి మహర్ కులం. ఈ రెండు వర్గాల వారికి, ముఖ్యంగా అందులోని మహిళలకు అసలే విద్యాభ్యాసం లేదు కాబట్టి ఈ ఈ పిల్లల కోసం మనము పాఠశాలలను ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి జ్యోతిబా పూలే నాయకత్వంలో పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాలకు వెళ్ళి చదవాలన్నా, పాఠశాల ఏర్పాటు చేయాలన్నా ఓన్లీ ఉన్నత వర్గాలకు మాత్రమే అవకాశం ఉండేది. ఆ కాలంలో సమాజాన్ని ఎదిరించి వీరు ఆడపిల్లల కోసం మహిళా పాఠశాల ఏర్పాటు చేశారు. కేవలం ఆరుగురితో ఈ పాఠశాల ప్రారంభమైంది. ఆరుగురితో ప్రారంభమైన ఈ పాఠశాలలో స్వయంగా సావిత్రిబాయి పూలే కూడా ఒక శిష్యురాలుగా చేరింది. అంటే భర్తనేమో గురువు, అలా భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే శిష్యురాలు. అలా పాఠశాల ప్రారంభమైంది. ఎంతోమంది ఆ పాఠశాలను తొలగించడానికి వాళ్ళని రకరకాల ఇబ్బందులు పెట్టారని ఎక్కడ కూడా చెక్కు చెదరనటువంటి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లారు. ఒక సంవత్సరం తిరిగే లోపు మొత్తం ఆ ప్రాంతంలో పద్దెనిమిది పాఠశాలలుగా ఏర్పడ్డాయి. చూస్తుండగానే విద్య, మహిళా విద్యాభ్యాసం అంటే ఆడపిల్లలకు విద్యాభ్యాసం కోసం పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. కొద్ది రోజుల్లోనే తనే టీచర్గా మారి తనే ఒక పాఠశాలను నడిపించడం ప్రారంభించింది. పాఠశాలకు వెళ్తూ ఉంటే, అంటే గురువుగా తను పిల్లల కోసం ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చేది, పాఠశాలకు వెళ్తూ ఉంటే కూడా కొంతమంది వ్యక్తులు ఉన్నత కులాల వాళ్ళు ఆమెను పాఠశాలకు వెళ్లకుండా ఆపే ప్రయత్నం చేశారు. ఆమె ఏం చేసేదట అంటే ప్రతిరోజు తను కట్టుకున్న చీరతో పాటు సంచిలో ఇంకో చీర పెట్టుకుని పోయేదట. తోవలో వెళ్ళేటప్పుడు ఆ వేరే నచ్చని వాళ్ళు, గిట్టని వాళ్ళు పేడతో కొట్టేవాళ్ళు, కోడిగుడ్లు ఇసిరేసేవాళ్ళు, రాళ్ళు ఇసిరేసేవారు. ఆ బట్టల మీద మరకలైతే పాఠశాలకు వెళ్ళి మరకలైన చీరను పక్కకు పెట్టి మళ్ళీ ఇంకో కొత్త సంచిలో ఉన్న చీర కట్టుకొని విద్యాభ్యాసం కొనసాగించేది, పిల్లలకు విద్యా బోధన కొనసాగించేది. అంటే సంకల్పంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయలే. ఎన్ని ఆటంకాలు వచ్చినా తను అనుకున్న ఆదర్శం కోసం ముందుకే నడిచింది తప్ప ఎక్కడ కూడా వెనకడుగు వేయలే అని చెప్పి ఈ ఉదంతం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే మొత్తము మహారాష్ట్ర మొత్తం ఈ పాఠశాల వ్యాపించాయి. ఇంకెవరు ఏం చేయలేకపోయారు. ఆఖరికి ఒకరు ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి వచ్చి ఆమె మీద భౌతిక దాడికి ప్రయత్నిస్తే వాడి కాలర్ పట్టుకొని లాగి చెంప చెల్లు అనిపించింది. అంటే భౌతిక దాడికి కూడా వెనకాడలే, అంత ధీరోదాత్తటువంటి మహిళ సావిత్రిబాయి పూలే. ఇక అక్కడ నుంచి ఎలాంటి వేధింపులు లేవు, అన్నీ ఆగిపోయాయి. అనుకున్న విధంగా మహిళలకు లేదా ఆడపిల్లలకు విద్యాభ్యాసం సజావుగా సాగిపోయింది. ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన. ఆ తర్వాత కొద్ది రోజులకి సమాజంలో ఇంకేమున్నాయి సమస్యలు అంటే ఆనాడు వితంతు పునర్వివాహాలు ఉండేవి కావు. వితంతు పునర్వివాహం కూడా చేయించింది ఆమె. తర్వాత ఒక వితంతువుకు ఒక కొడుకు పుడితే ఆ ఆ బాబును తానే దత్తత తీసుకొని తను అమ్మలా మారి సాధిందనమాట ఆ వితంతు చనిపోతే. ఆ తర్వాత మరికొద్ది రోజులకు మహారాష్ట్రలోని పూణేలో తీవ్రమైనటువంటి ప్లేగు వ్యాధి వచ్చింది. ప్లేగు వ్యాధి వస్తే అందరూ భయపడ్డారు పోవడానికి, పేషెంట్లను ముట్టుకోవడానికి. కానీ ఈమె ఎక్కడ భయపడలే, స్వయాన ప్రాణాలు ఉన్నా పోయినా పర్వాలేదని చెప్పి స్వయాన ముందుకెళ్ళి ఆ ఆ ప్లేగు వ్యాధి వచ్చినటువంటి పేషెంట్లకు దగ్గరుండి ట్రీట్మెంట్ ఇచ్చింది. అనుకోకుండా వాళ్ళ భర్త చనిపోతాడు. మనకు ఆనాటి కాలం నుంచి ఈనాడు కూడా ఉంది అది. ఏంటి, ఒక వ్యక్తి చనిపోతే వారి యొక్క కొడుకు మాత్రమే తలకొరివి పెడతాడు, ఆయనే వారసుడిగా ఉంటాడు. కానీ ఈమెం చేసిందంటే ఆనాడు ఉన్నటువంటి ఈ సంప్రదాయాలన్నింటినీ పక్కకు పెట్టి ఒక సంఘ సంస్కర్తగా మారి తనే ముందు నడిచి తన భర్తకు తలకొరివి పెట్టింది. అంటే కొడుకుగా మారింది. అంటే సంఘంలో ఉన్నటువంటి చెడు ఆచారాల్ని ఎదుర్కోవడం, ఎదిరించడం అనేది ఆ కాలంలోనే ప్రారంభించినటువంటి ధీరోదాత్త మహిళ సావిత్రిబాయి పూలే. అందుకనే తర్వాత దురదృష్టవశాత్తు అదే ప్లేగు వ్యాధిని పడి ఆమె కూడా మరణిస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఒక ఉత్తమమైనటువంటి అమ్మ, ఒక ఉత్తమమైనటువంటి గురువు, ఒక ఉత్తమమైనటువంటి కొడుకు, ఒక ఉత్తమమైనటువంటి వైద్యురాలు. ఇక్కడ ప్లేగు వ్యాధి వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇచ్చింది. ఇన్ని రకాలుగా ఇన్ని అద్భుతమైనటువంటి లక్షణాలు అలవర్చుకున్నటువంటి ఉత్తమ మహిళ సావిత్రిబాయి పూలే. ఆమె జన్మదినాన్ని జరుపుకోవడం మన అదృష్టంగా భావించాలి, భావిద్దాం తప్పకుండా. ఈ సందర్భంగా మన పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముందుకొచ్చిన గౌరవ ప్రధానోపాధ్యాయులు మేడం గారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఉపాధ్యాయ మిత్రులందరినీ, నా మాతో పనిచేసే మా సోదర ఉపాధ్యాయ మిత్రులందరినీ, ఉపాధ్యాయులందరినీ, మా సోదరీమణులందరినీ గౌరవించుకోవడం మేము కూడా as a Jain teacher we feel very happy మిమ్మల్ని అందరినీ గౌరవించడం అని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you one and all.